హాయ్ అండి, welcome to S S L M unique. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. ఒక్కసారి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కనుక చేసుకుని తిన్నారంటే ఇక అంతే, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. Let's start our recipe. ఈ హల్వా కోసం ముందుగా మన దగ్గర ఉన్న క్యారెట్స్ తీసుకుని బాగా వాష్ చేసుకోవాలి. పైన ఇసుక అలా ఎక్కువగా ఉందనిపిస్తే తప్పకుండా పీల్ చేసి తీసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఇక వీటిని ఒక గ్రేటర్ సహాయంతో ఈ విధంగా సన్నగా తురిమి తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కప్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ పడుతుంది. ఈ కప్పులో మనం క్యారెట్ తురుమును కొలిచి తీసుకుందాం. క్యారెట్ తురుమును కొలుచుకునేటప్పుడు మరీ ప్రెస్ చేయకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త వేడెక్కాక ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకుని దోరగా వేయించుకొని తీసుకోవాలి. ఈ జీడిపప్పును పక్కకు తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో ఇలా సన్నగా తురిమిన బాదం పలుకులను వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత వాటిని అలాగే ఉంచేసి క్యారెట్ తురుమును యాడ్ చేసుకోవాలి. ఈ తురుమునంతటిని యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. క్యారెట్ని అంతా ఈ విధంగా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించి తీసుకున్న తర్వాత ఇందులో హాఫ్ లీటర్ వరకు కాచి చల్లార్చిన ఫుల్ క్రీమ్ మిల్క్ను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలను యాడ్ చేసుకున్న తర్వాత పాలన్నీ పూర్తిగా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పాలన్నీ ఎగిరిపోయేసరికి మనకు క్యారెట్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుమును కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పుకు కాస్త ఎక్కువగా బెల్లం పొడిని తీసుకున్నాను. అంటే మూడు కప్పుల క్యారెట్ తురుముకి ఒక కప్పు బెల్లం కానీ చక్కెర కానీ మనం ఏదైతే యూజ్ చేస్తామో దాన్ని తీసుకోవాలి. అప్పుడు మనకు తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. తీపి కాస్త ఎక్కువగా కావాలనుకున్న వారు కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు, లేదా తగ్గించైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ థర్డ్ క్వాంటిటీ తీసుకున్నాను.
ఇక్కడ చూస్తే బెల్లం అంతా చక్కగా క్యారెట్ తురుములో కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా దగ్గర పడే వరకు మనం ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి, అలాగే మనం వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత హల్వాని మరి కాస్త దగ్గర పడే వరకు, అంటే ప్యాన్కి అంటుకోకుండా వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు ఇక్కడ చక్కగా హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకాస్త ఉడికించామంటే ఇంకా అడుగంటిపోతుంది. మీకు కావాలంటే ఇక్కడ లాస్ట్లో కూడా కాస్త నెయ్యిని యాడ్ చేసేసుకోవచ్చు. నెయ్యిని ఎంత యాడ్ చేసుకుంటే హల్వా టేస్ట్ అంత ఎన్హాన్స్ అవుతుంది. తప్పకుండా ఈ హల్వా రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.